కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ నిర్ణయాలు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మీ మాట ద్వారా ఈరోజు ఎదుటి వ్యక్తిని మెప్పించి మీరు వారి ద్వారా సహాయం పొందుతారు. మీకు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పవచ్చును. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వాహనాల విషయం లోపట దూర ప్రయాణాలు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కర్కాటక రాశి వారు ఈరోజు మహాలక్ష్మి నమః అని చెప్పి అమ్మవారికి నమస్కరించి మీ యొక్క కార్యక్రమాలు చేపట్టినట్టుంటే మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు తోటి స్నేహితుల ద్వారా శుభవార్తను వింటారు. అంటే వారికి మేలు జరగడం వలన దాని యొక్క ఫలితం మీకు కూడా కొంత మేలును చేకూరుస్తుంది, ధనం సమకూరుస్తుంది. విద్యాపరంగా ఈరోజు సంపూర్ణ అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగులకు శుభవార్త వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల యొక్క ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ పరంగా మీ యొక్క ఆలోచనలు వ్యతిరేకించేవారు ఎక్కువగా ఉంటారు. సింహరాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టోత్తర నామాన్ని వినడం లేదా చండికాయే నమః అని చెప్పి అమ్మ నామాన్ని స్మరించుకోవడం వలన మరింత శుభయోగం పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కొంచెం ఒత్తిడి పెరగవచ్చును. ధనపరంగా మీకు అనుకూలత తక్కువగా ఉంటుంది. వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఇంతకన్నా ముందు చేసినటువంటి వ్యాపారం లోపట దానికి సంబంధించిన లాభాలు ఈరోజు మీరు పొందుతారు. మీ యొక్క గౌరవ మర్యాదలు సంఘం లోపట పెరుగుతాయి. కన్యారాశి వారు ఈరోజు అమ్మవారి యొక్క నామాన్ని త్రిపుర సుందరి అయి నమః అని చెప్పి చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం పొందుతారు.